భజన కోసమే మహానాడు మేము పార్ట్ టైం ఎంప్లాయీస్లం కాదు ఫుల్ టైం రాజకీయాల్లో ఉన్నాం ప్రజలకు ఇచ్చిన హామీలు గాలికి వెన్నుపోటు దినంతో ప్రభుత్వం కళ్ళు తెరిపియాలి డీసీఎంఎస్ చైర్మన్ వీరీ చలపతి ఇటీవల కడపలో నిర్వహించిన మహానాడు అనే కార్యక్రమం కేవలం భజన కోసమే నిర్వహించారని ప్రజలకు ఇచ్చిన హామీలను ఈ ప్రభుత్వం అమలు చేయలేదని మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు అన్నారు సోమవారం నాత్ రాజపాలెంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం వ్యతిరేక విధానాలపై నాలుగో తేదీన నిర్వహించే వెన్నపోటు దినం కార్యక్రమంలో అందరూ పాల్గొని తమ నిరసనల ద్వారా ప్రభుత్వానికి కళ్ళు తెరిపియాలని పిలుపునిచ్చారు ఈ ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థ రేషన్ వాహనాలు రద్దు ఇలాంటి కార్యక్రమాలపై సంబంధించిన వాళ్ళు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటామని తమకు తెలిపారని అన్నారు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని చెప్పి ఒక్క పింఛన్ పంపిణీ తప్ప ఏ ఒక్కటి అమలు చేయలేదన్నారు స్థానికంగా వైసీపీ బలోపేతంగా ఉందన్నారు కొంతమంది ఎక్కడి నుండో పార్ట్ టైం గా అలా వచ్చి కనిపించి వెళ్లిపోతుంటారని తాము ఫుల్ టైం ఎంప్లాయీస్ లో రాజకీయాల్లో ఉన్నామన్నారు కొడవలూరు మండలంలో రామన్నపాలెం పంచాయతీలో ఎంపీటీసీ ఇద్దరు సర్పంచ్ తమ వెంటే ఉన్నారని ఎవరో ఏదో అవకాశం వచ్చిందని వేదికలపై మాట్లాడితే సరిపోదన్నారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పేసి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను చేసిన పరిస్థితి అందరూ తెలుసు మన నియోజకవర్గంలో పదిహేడు వందల నలభై నాలుగు మంది వాలంటీర్లు గతంలో మేము నియమించాం మీ ద్వారా సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి కొన్ని కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేశారు లాస్ట్కి వచ్చేదాకే మీ ద్వారా ఏదో మీకు మేము పదివేలు ఇస్తాం మీ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పేసి నిత్య నిల్వన రెండు లక్షల అరవై వేల మంది మరి అయితేనేమి మరి అక్కడ ఆ వ్యవస్థ నుంచి తప్పించడం జరిగింది మరి అదే కాదు మరి అవుట్ సోర్స్ నుంచి ఎన్నో షాపులు అయితేనేమి మరి సేల్స్ మ్యాన్ అయితే ఆ సేల్స్ మ్యాన్గా ఉండేటువంటి వాళ్ళైతేనేమి సూపరైజర్గా ఉండేటువంటి అక్కడ వాచ్మెన్గా ఉండే ఎంతోమంది మరి ఈరోజు జీవితం వాళ్ళ యొక్క ఉపాధి కోల్పోయి రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి మేము ఉపాధి ఉద్యోగం ఇస్తాం లేకపోతే మేము ప్రతి ఒక్కరికి ఉపాధికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి ఏదైనా సరే రుణం ఇస్తాం మృతి ఇస్తామని చెప్పి మూడు వేలు చెప్పిన ఏ అన్నీ మరిచిపోయినారు మరి అట్లా కాకుండా నిన్నటి నిన్నటి రోజులు వచ్చేసి మరి నిత్యావసర పంపిణీ ప్రతి ఇంటి వద్దకే నిత్యావసర పంపిణీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ముసలివాళ్ళు వృద్ధులు వికలాంగులు దూర ప్రాంతంలో ఉన్నటువంటి హ్యామ్లెట్గా గా ఉన్నటువంటి కొన్ని ప్రదేశాల్లో వచ్చి తీసుకోలేకపోతూ ఉన్నారు పనికి పోయి మళ్ళీ వచ్చేసి క్యూలో నిలబడి మరి వాడికి ఒక రోజు పని వ్యర్థం అవుతుందని చెప్పేసి మరి ఆ కార్యక్రమ శ్రీకారం చూస్తే దాన్ని కూడా రద్దు చేశారు మరి ఈ రోజు ఆ ఆపరేటర్లో తొమ్మిది వేల ఏడు వందల వెహికల్స్ ఉంటే ఆపరేటర్లందరూ దాని సంవత్సరం అమ్మాయి కూడా ఈరోజు రోడ్డు మీద పడితే మరి వాళ్ళ పరిస్థితి మరి వాళ్ళ పరిస్థితి అదోగ్రంగా మారిపోయింది ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్కరూ అట్టడుగు కులానికి చెందిన వాళ్ళు టెన్ పర్సెంట్ వాళ్ళు మరి డబ్బులు కట్టుకొని ఆటోలు తీసుకుంటే ఈరోజు కూడా ఆటోలు కట్టాల్సిన రుసుము కూడా ఇంకా కట్టాల్సిన ఉంది ఇంకా ఒకన్నర సంవత్సరం కూడా ఆ పేమెంట్స్ కట్టాల్సిన పరిస్థితి ఈ రోజు ఆ పేమెంట్లు కట్టకపోతే వాళ్ళకి జీవితంలో కూడా ఇంకా వాళ్ళకి సంబంధించిన ఎలాంటి లోన్స్ రావు ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి సింగిల్ కానీ పోతే ఏ రోజు కూడా ఎవరికి కూడా మళ్ళీ లోన్ ఇచ్చే పరిస్థితి లేదు సో ఆ తొమ్మిది వేల ఏడు వందల అటువంటి కుటుంబాలు ఈ రోజు రోడ్డు మీదకి వచ్చినాయి వాళ్ళ జీవితాలు కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉన్నాయి మరి ఇటువంటి ఒక ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు ఎంతమంది ఉపాధి కోల్పోతున్నారు ఎంతమంది కుటుంబాలు మరి ఈ ప్రభుత్వాలు వల్ల నాశనమైపోతున్నారని కానీ ఒక్క కూడా సిద్ధశుద్ధితో మరి ఊరు పనిచేస్తున్నారు కానీ అమరావతి మరి సూపర్ సిక్స్లు అన్నారు సెవెన్లు అన్నారు ఏ ఒకటి కూడా ప్రజలకే అందుబాటులోకి తీసుకురాల మరి ఈ ప్రభుత్వం మీకు అందరూ తెలుసు మూడు రోజుల క్రితం కూడా ఒక మహానాడని వేదికగా తీసుకుని పూలనే చింజెక్కలు తప్పితే ఏ ఒక్కటి కూడా ప్రజలకి ఎలాంటి కార్యక్రమం చేపట్టకుండా ఆ ఒక్క ఫంక్షనే ఇచ్చుకుంటూ మరి భజన చేసుకుంటూ మన కడపలో భజన కార్యక్రమం జరిపారో కానీ ఏ ఒక్క ప్రజలకి ఇష్టమైనటువంటి ప్రజలు నచ్చిన ప్రజలు మెచ్చినటువంటి ఏ సంక్షేమం ప్రజల ముందుకు తీసుకెళ్లకుండా కేవలం భజన కొరకే కడపలో ఈ యొక్క మహానాడు వేదికగా చేసుకొని మరి చంద్రబాబు నాయుడిని పొగిడినప్పుడు ఎంత పొగిడితే మనకు ఎన్ని మార్కులు వస్తాయి విధంగా పోగొట్టని చెప్తున్నారు తప్పితే మరి ప్రజలకి ఒరిగింది ఏం లేదు ఈ మహానగరం వల్ల కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఏదైతే చెప్పినారో ఏ కార్యక్రమం మహిళలకి ఏం చెప్పినారో ప్రతి ఒక్కరి మహిళకి నేను ఒక్కడే ఒక దాని మీద వెళ్తున్నాను ఉచిత బస్సు అన్నారు ఉచిత బస్సు మరి ఫస్ట్ రోజు దసరాకి అన్నారు దీపావళి అన్నారు సంక్రాంతి అన్నారు ఉగాది అన్నారు శ్రీరామనవమి అన్నారు మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఆగస్టు పదిహేను అంటున్నారు కానీ సంవత్సరం అయితే చెప్పడం లే మహానుభావుడు ఏ సంవత్సరం ఇరవై ఎనిమిది ఉంటుందో ఇరవై ఉంటుంది నాకైతే కానీ సంవత్సరం అయితే చెప్పడం అది ఒక్కరే మొత్తగా చెప్తున్న మహిళ ఒక ఆలోచించండి రాష్ట్రంలోని మహిళ అందరికీ అబద్దాలు చెప్పి అధికారంలో వచ్చి కూటం ప్రభుత్వం స్వతంత్ర రోజులు కూడా యథేచ్ఛగా సంపాదనే ధ్యేయంగా సంపాదనలోకి వెళ్ళిపోయింది కానీ ఏ యొక్క చెప్పినటువంటి ఏ వాగ్దానం కూడా తెచ్చకుండా తన ఇంటికైతేనేమి తన కుమారుడికైతేనేమి తన కూటమి నాయక నాయకులైతేనేమి తన సామాజిక వర్గానికి మేలు చేసే విధంగా ఈ సంవత్సరం రోజులు కష్టపడ్డారో తప్పితే ఏ యొక్క పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎలాంటి వారికి కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పనిచేయలే మరి ఇటు చిన్న బిడ్డలు మొదలుకొని చదువుకున్నటువంటి బిడ్డలు మొదలుకొని మరి నిరాక్షరాశలో ఉన్నటువంటి వాళ్ళైతే వృద్ధుల వరకు అయితే ప్రతి ఒక్కరే చెప్పింది చెప్పకుండా అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలో తీసుకుంటుంది ప్రభుత్వం మరి విఫలమైందని నాలుగవ తేదీ ఈ దినాన్ని జయపురం చేయాలని చెప్పేసి వివిధ అందరికీ అన్ని సంబంధించినటువంటి మహిళలకైతేనేమి విద్యార్థులకైతేనేమి యువకులకైతేనేమి ఉద్యోగ ఉద్యోగులకి అయితేనేమి రైతులకైతేనేమి కార్మికులకైతేనేమి కర్షకులకైతేనేమి ఉద్యోగస్తులకైతేనేమి ప్రతి ఒక్కరిని వేదిక చేసుకుని నాలుగో తేదీ మీరు అందరూ వచ్చేసి కోర్లు జరుగుతున్నటువంటి ఈ యొక్క వెన్నుపోటు దినోత్సవాన్ని మీరందరూ కూడా జీవితం చేయాలని మనం చేసుకుంటా నేను చెప్తా ఉన్నా రావణపాలెం రూట్ క్లీన్ చేసినంటే ఆయన ఏమైనా క్లీన్ చేస్తుంది అక్కడైతే ఏం క్లీన్ కాల రావణపాలెం ఎంపీటీసీ కామెస్ మాతోనే ఉంది ఆలుపాడు సర్పంచ్ మాతోనే ఉన్నాడు మాణికనపాడు సర్పంచ్ మాతోనే ఉన్నాడు ఒక్క రావణపాలెం సర్పంచ్ గతంలో పోయినాడు ఆయన సీమయ సేనయ్యకి ఆల్రెడీ రావణపాలెంలో గెలిచింది గెలిపించింది ఎవరో ఆ పర్సన్గా పిలిపించి మాట్లాడుకోమను ఎవరైతే ఆయన సర్పంచ్ చేసిందో ఎవరు కనుక్కోమని చెప్పు కానీ కొత్తగా వచ్చినటువంటి పార్లమెంట్ సభ్యులు తొమ్మిది శాసనసభ్యులకి తెలియదని ఇక్కడ వేదిక మీద ఏదేదో మాట్లాడేస్తున్నాడు అంతా క్లీన్ అయిపోయింది అన్నాడు ఏ ఒక్కరన పోయినారని అడుగుతా ఉన్నారు మూడు పంచాయతీలు ఉన్నాయి అక్కడ ఆలూపాడు పంచాయతీ మానేగుండపాడి పంచాయతీ రావణపాలెం పంచాయతీ మూడు పంచాయతీ కలిసి ఒక ఎంపీటీసీ ఉంది ఎంపీటీసీ మాత్రమే ఉంది రెండు సర్పంచ్లు మాత్రమే ఉన్నారు ఎలక్షన్ అప్పుడే ఈయన కొద్దిగా వేరే కార్యక్రమాలకి లోనే వెళ్ళిపోయినటువంటి వ్యక్తి ఆయన ఆయనకి ఈరోజు టైం కనబడే దొరికింది కాబట్టి అడుగు వేదిక పోయి కండ వేసుకున్నారు అంతేగాని ఆయన క్లీన్ చేయబడి ఇంకొక ఆయన క్లీన్ మాకు మాకున్నటువంటి ఏదైతే మా పార్టీ నాయకులు మాకున్నారు మా పార్టీ బలం ఎంతవరకు ఉందో నేను చెప్పుకోవాలి రాబో రోజులు చూపిస్తాం అంతేగానే ఏదో ఒక ఆయన వస్తాడు వారానికి ఒకసారి సంవత్సరానికి ఒకసారి ఐదు ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాడు ఒక ఆయన వస్తాడు ఐదు సంవత్సరాలకు ఈ వేదిక మీద మాట్లాడిన వ్యక్తి నా ఓటు ఉందా లేదా ముందు చెక్ చేసుకుంటాడు ఊరికి పోయి ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాడు ఒక నాయకుడు ఆయన ఇప్పుడు వేదిక అంటే వీళ్ళకి మా అనుభవం లేదు కాబట్టి తొరుగు నోడంతా వేదిక ఇచ్చి మాట్లాడిస్తూ ఉన్నారు వాళ్ళు ఎప్పుడు కనపడేటువంటి వ్యక్తులు కాదు వాళ్ళు వాళ్ళు ఈ మధ్య వస్తున్నారు పేమెంట్ కోసం వస్తున్నారు పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు వాళ్ళు మేమంతా ఫుల్ టైం ఎంప్లాయీస్ అమ్మా ఈ రాజకీయంలో పార్ట్ టైం ఎంప్లాయీస్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు ఒక ఆయనకైతే గ్రామంలో ఇల్లే ఉండదు ఆయన వచ్చేసి ఊరిని ఈ రూట్లో వెళ్తాడు ఆ రూట్లో బయటకు వచ్చేసి వెళ్ళిపోతాడు ఆ ఊర్లో ఆయన ఈరోజు పెత్తనం తీసుకుని ఆయన చెప్తా ఉన్నాడు ఇటు ఊడ్ చేస్తాను ఇటు కడిగేస్తాను ఇది ఊడటానికి కడగటానికి కడిగి చూడడానికి ఎవరు లేరు బాబు కొడవల పడవలూరు మండలం అయితే నేను కోవు నియోజకవర్గంలో కానీ కొడవల మండలంలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది ఎలాంటి ఇబ్బంది లేదు అడవడానికి కడిగిసుకోవడానికి అంటే ఊరు లేరు వాళ్ళు ఏమైనా ఉంటే శుభ్రంగా వాళ్ళే కడుక్కోవలసిందే కానీ ఆయన చెప్పినట్టు విధంగా రావణపాలెం అంతా ఊడ్చుకోపోయిందంటే ఏం ఊడ్చుకోపాలి మూడు పంచాయతీ రెండు పంచాయతీ మా దగ్గరే ఉంది మూడు పంచాయతీ ఎంపీటీసీ మా దగ్గరే ఉంది ఇప్పుడైతే ఈ రోజు కండి చాలా కండ కప్పించుకున్న వ్యక్తి మా దగ్గర నుంచి ఇప్పుడే వెళ్ళిపోయినాడండి ఆయన ఈ రోజు అవకాశం వస్తుంది కాబట్టి ఈ రోజు మేళ తాళా లేకుండా భోజనాలు ఆడుతుంది కాబట్టి ఊరేగింపులో పోయి ఆ భోజనం చేయడానికి అది కండ కప్పిస్తున్నాడు తమ దేదాపు ఇంకేం లేదు బాబు ఓకే ప్రభుత్వం ఎలాంటి ప్రజా సంక్షేమం అభివృద్ధిలో చోటు చేసుకోవాలని మరొకసారి మనవి చేసుకుంటూ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరికి కూడా నేను మనవి అంటే వాలంటీర్స్ కూడా మీరు మీ యొక్క తప్పకుండా మీకు జరిగిన అన్యాయాన్ని వెలుగు చూపాలనుకుంటే నాలుగో తేదీ జరుగుతున్నటువంటి ఈ వెనుబడు దినంలో మీరు అందరూ కూడా పాల్గొనండి పాల్గొని మీకు ఉన్నటువంటి మీకు జరిగినటువంటి అన్యాయాన్ని అక్కడ ఆ యొక్క నిరసన ద్వారా తెలపాలని మనం చేసుకుంటా ఉండ అదేవిధంగా ఎవరైతే ఈ ప్రభుత్వం వల్ల లో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా వెలుగు బయటకు పంపించారో మీరందరూ కూడా వచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని చేయండి అదేవిధంగా నేను ఉన్నటువంటి ఈ యొక్క నిత్యావసర సరుకులు ఇస్తున్నటువంటి వ్యాన్ డ్రైవర్స్ వాళ్ళందరూ కూడా వచ్చినారు మా దగ్గరికి వాళ్ళు మేము కూడా ఆ ధర్నాలో పాల్గొని మా వ్యాన్ కూడా తీసుకొచ్చి ర్యాలీగా చెప్పి చాలా సంతోషం మీరు పాల్గొని మీ యొక్క నిరసన ద్వారా ఈ రాష్ట్ర ప్రజల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూడా కళ్ళు తెరిమిచ్చే విధంగా కూడా ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టి కోవు నియోజకవర్గంలో జరుగుతున్న ఈ బ్రహ్మాండమైన కార్యక్రమం రాష్ట్రంలోనే ఒక గొప్ప కార్యక్రమంగా కోవురు వైపు చూసే విధంగా కూడా మన కోవురు నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు సీనియర్ పార్టీ నాయకులు స్థానిక సంస్థల ప్రజాప్రతిధులు మరియు విద్యార్థులు మరి యువకులందరూ పాల్గొని దీప్రం చేయవలసిందిగా కోరుకుంటాం